యోసేపుకి వచ్చిన శోధన క్యారెక్టర్కి కనీసం 4 లక్షణాలు ఉన్నాయి. దాన్ని 4 ఎస్ల్లో మీకు నేను పరిచయం చేస్తాను. The first character of the temptation of Joseph. యోసేపుకు వచ్చినటువంటి శోధన యొక్క స్వభావంలో మొదటిది ఏంటంటే it was sudden. Proposal అటువైపు నుంచి వస్తుందని యోసేపు ఎక్స్పెక్ట్ చేయలే. It was all of a sudden. 7వ వచనం ఒకసారి మీరు మనసులో చూసుకోండి, తలలు వంచి చదువుకోండి. నేను చదువుతున్నాను ఇంగ్లీష్లో. And it came to pass after these things. యోసేపుని దేవుడు ఎలా ఆశీర్వదించాడో ఇష్మాయేలీయుల చేతి నుంచి ఆ పొతీఫరు ఇంటిలోకి ఎలా తీసుకెళ్ళాడో, దేవుడు యోసేపుకి ఎలా తోడున్నాడో, ఎలాంటి టెస్టిమోనీ, రెప్యుటేషన్, ప్రతిష్టను అక్కడ ఇచ్చాడో అంతా చెప్పిన తర్వాత దేవుడు రాస్తున్న మాట 7వ వచనం. ఇలాంటి జోసెఫ్ ఇలాంటి పరిస్థితుల్లో ఇంత అద్భుతంగా తాను అక్కడ అద్భుతమైనటువంటి అధికారాలతో సుఖభోగాలతో తొలతూగుతున్నప్పుడు and it came to pass. తెలుగులో చదువుతారు ఎవరైనా? ఏమనుంది అక్కడ? 7వ వచనం ఎలా స్టార్ట్ అయింది? అటు తర్వాత చూడండి, చాలాసార్లు శోధన ఎప్పుడు వస్తుంది తెలుసా? అంత బాగున్నప్పుడు వస్తుంది. You never expect. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేనప్పుడు అది సడన్గా వచ్చి పడుతుంది. అందుకనే మొన్న కూడా మాట్లాడుకున్నాం, సాతాను పక్కనే ఉంటాడు, పొంచి ఉంటాడు. కయ్యంతో దేవుడు చెప్పాడు, పాపం వాకిట పొంచి ఉంది. పొంచి ఉండడం అంటే తెలుసా మీకు? మీకు సంచి తెలుసేమో, పొంచి తెలియదేమో కదా. పొంచి ఉండడం అంటే అవకాశం కోసం కనిపెట్టుకొని ఉండడం. పొద్దున ఇంజనీర్ అన్న మనకు చెప్పారు ఈక్వేషన్ రూపంలో టెంప్టేషన్ని కదా. ఏంటది? టెంప్టేషన్ ప్లస్ ఏంటది? Desire plus opportunity is equal to temptation అని చెప్పారు కదా. కాబట్టి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అన్నమాట. గోరికాడ నక్కంటాం. అంటే గోరి తెలుసు కదా, గోరి ఎప్పుడు పాతిపెట్టి వెళ్ళిపోతారా, గబగబా లోడేసి మనము ఆ శవాన్ని పీక్కు తిందామా అని నక్క వెయిట్ చేస్తుంది. గోరీకాడ నక్క అంటారనమాట. అందరు వెళ్ళిపోయేదాకా దూరంగా కూర్చొని చూస్తూ ఉంటుంది. అండ్ ఆపర్చునిటీ రాగానే. అందుకని యేసుక్రీస్తు వారిని శోధించిన తర్వాత కూడా మీరు మత్తయి సువార్త 4వ అధ్యాయం 13వ వచనం చదివితే మళ్ళీ అవకాశం చిక్కేదాకా అపవాది ఆయనను విడిచిపెట్టి వెళ్ళాడని ఉంటుంది. మళ్ళీ అవకాశం చిక్కేదాకా. నా యోసేపుకి దేవుని ఆశీర్వాదం ఉంది, దేవుని తోడుంది, దేవుని ప్రసన్నత ఉంది.
అండ్ అపవాదికి కన్ను కుట్టకుండా ఉండదు తప్పకుండా. గమనించండి, శోధన ఎప్పుడు సడన్గా ఉంటుంది సర్వసాధారణంగా. యోసేపు జీవితంలో it was all of a sudden. When everything was cool and calm, suddenly proposal వచ్చింది. ఎక్స్పెక్ట్ చేయలే. ఒకవేళ తనతో పనిచేసే ఇంకొక అమ్మాయి ప్రపోజ్ చేసి ఉంటే మనోడు ఎక్స్పెక్ట్ చేసేసి ఉండేవాడు ముందుగానే, కొంచెం దూరం దూరంగా జరుగుతూ ఉండుండేవాడు. అర్థమైపోతుంది సీను. ఊరికే సెల్ ఫోన్ అడుగుతుంది, ఊరికే పెన్ ఇస్తావా అంటుంది, లేకపోతే ఇంకేదో అడుగుతుంది, నోట్స్ ఇస్తావా అంటుంది. ఏంటి ఎన్నిసార్లు నన్నే అడుగుతుంది ఏంటి, అనుమానం వచ్చేస్తుంది. కానీ ఓనర్ గారి భార్య అనుకోని కోణం నుంచి వచ్చింది శోధన, సడన్. అందుకనే శోధన స్వభావం అలాంటిది కాబట్టి శోధకుడు ఎలా ఉండాలి? ఏ మరపాట్లో ఉండకూడదు. అండ్ యోసేపు అంత సడన్ అయినా కూడా తట్టుకోగలిగాడు, ఎందుకంటే ఆయన ఏమరపాటుగా లేడు. చూద్దాం యోసేపు గురించి మనం తర్వాత. It was all of a sudden. మీరు అది గమనిస్తే 7వ వచనం మీరు జాగ్రత్తగా చదివితే, అప్పుడు అటు తర్వాత and it came to pass, అనుకోకుండా ఒకటి జరిగిపోయింది. Came to pass, it happened like that. ఏంటట్లా ఏం జరిగిపోయింది అనుకోకుండా? పాపం ఆవిడ ఎప్పటి నుంచో అనుకుంటా ఉండుండొచ్చు, మనకు తెలియదు ఆ విషయం. కానీ యోసేపుకి మాత్రం అది సడనే. శోధింపబడిన వాడికి మాత్రం అది సడనే. సాతానికి ఎప్పటి నుంచో తెలిసి ఉండొచ్చు శోధిస్తాడని, కానీ శోధింపబడిన వాడికి మాత్రం అది సడనే. It was sudden. సడన్గా వచ్చి ఆయన దగ్గర ఇంకా డైరెక్ట్ అయిపోయింది. చెప్పలేం, కొన్నిసార్లు అలా ఉంటుంది. నేను ఒక కాలేజీలో పనిచేసేవాడిని అంతకుముందు, కొంచెం యాక్టివ్గానే ఉండేవాడిని కాలేజీలో. ఒకరోజు స్వాతంత్ర దినం సంబరాలు జరుగుతున్నాయి. అంతకుముందు స్వాతంత్ర దినం చేసేవాళ్ళు కదా కాలేజీలో. సో నేను వెళ్ళిన తర్వాత స్వాతంత్ర దినోత్సవం చేయడం మొదలుపెట్టాను. సో ఆటల పోటీలు పెట్టాం. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, కేరింతలు కొడుతున్నారు, బొంగరాల పోటీలు జరుగుతున్నాయి. బొంగరాల పోటీలు జరుగుతూ ఉంటే అందరం నించొని ఉన్నాము. చాలామంది బాయ్స్, చాలామంది గర్ల్స్ నించొని ఉన్నారు, స్టాఫ్ నించొని ఉన్నారు. సడన్గా స్టాఫ్లో ఉన్నటువంటి మా కొలీగ్ ఒక ఆవిడ, అందమైన ఆవిడ, నా దగ్గర ఏమందంటే, మీకేంటి సార్ మీరు ఊ అనండి అప్పుడు చెప్తాం అంది. నాకు వెంటనే వెలిగింది. నేను ఊహు అన్నాను. ఇంక నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వలా.
చెప్పలేం కొన్నిసార్లు. ఆవిడ హెడ్ ఆఫ్ the department, ఆవిడ ఆ కాలేజీ అధినేతకు మనవరాలు, ఎక్స్పెక్ట్ చేయము. ఇంకా ఏమాత్రం సబ్జెక్ట్లోకి వెళ్ళామా తేడాలు వచ్చేస్తాయి. అందుకని ఊహు అనేసి అటు తిరిగి వేరే వాళ్ళతో మాట్లాడడం మొదలుపెట్టాను. సడన్గా ఆవిడ అటు తిరిగి వేరే వాళ్ళతో మాట్లాడంగానే చల్లగా అక్కడి నుంచి జారుకున్నాను. Temptations are sudden. గమనించండి, అలర్ట్గా ఉండండి. యోసేపుకి వచ్చిన టెంప్టేషన్ కూడా సడనే, ఆకస్మికంగా వస్తుంది, హఠాత్ పరిణామంగా పరిణమిస్తుంది temptation. The second nature of Joseph's temptation, it was shocking. ఎందుకంటే ఒక తన తోటి వారు ఒకవేళ అలా కానీ ప్రపోజ్ చేసుంటే అంత షాకింగ్ అనిపించదు కదా. కానీ అమ్మగారు, అదే ఒకవేళ యోసేపు గోదావరివాడు అయి ఉంటే అమ్మగారు అని ఉండేవాడు. సడన్గా ఏంటి అమ్మగారు అంత మాట అనేసారండి అనేవాడు. It was shocking. మీరేనా మాట్లాడుతుంది? బహుశా యోసేపుకి గిచ్చుకొని చూసుకోవాల్సిన పరిస్థితి ఏమో. షాకింగ్. కొన్నిసార్లు ఏమవుద్దో తెలుసా, ఈ షాక్లో నువ్వు తేరుకుండే లోపు ఘోరం జరిగిపోతుంది. Thank God యోసేపు తొందరగా తేరుకున్నాడు షాక్లోంచి. It was shocking definitely, కానీ తొందరగా తేరుకున్నాడు. దిగ్భ్రాంతి కలిగించింది. ఎందుకంటే టెంప్టేషన్ అన్ఎక్స్పెక్టెడ్ మాత్రమే కాదు, అన్ఎక్స్పెక్టెడ్ కార్నర్ నుంచి వచ్చింది. అది కేవలం హఠాత్తుగా రావడమే కాదు, అనుకోకుండా రావడమే కాదు, అనుకోని కోణము నుంచి దిశగా వచ్చింది. ఈ దిశగా ఎక్స్పెక్ట్ చేయలే మనం. జాగ్రత్త. కొన్నిసార్లు మీరు చాలా మంచోళ్ళు అనుకుంటారే, అక్కడి నుంచే వస్తుంది. బాయ్స్కి ఒక మంచి నేచర్ ఉంటుంది కొంతమందికి, అమ్మాయిలను పడేసే బాయ్స్కి ఇంకా మంచి నేచర్ ఉంటుంది. వాళ్ళు అమ్మాయిలతో చాలా బాగా మాట్లాడతారు, వాళ్ళు అమ్మాయిల్ని దేబరించరు. అమ్మాయిలు ఎవరితో బాగా మాట్లాడతారు? తమ వైపు దేబరిస్తూ ఉండే వాళ్ళతో మాట్లాడరు, తమతో ఊరికే మాట్లాడాలనుకునే వాళ్ళతో మాట్లాడరు. కానీ సడన్గా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారే, వాళ్ళతో మాట్లాడతారు. మీరేమనుకుంటారు, కొంచెం బాగా మాట్లాడగానే, కొంచెం సాయం చేయంగానే మంచోడు అని ఒక టైటిల్ ఇస్తారు వాళ్ళకి. మీరు వాళ్ళు ఆ టైటిల్ని కొంతకాలం కాపాడుకుంటారు, ఆ టైటిల్ని కాపాడుకొని అప్పుడు ఏం చేస్తారు, సడన్గా తీసుకొస్తారనమాట మీ దగ్గరికి. మీకు అప్పుడు అది సడన్గానో షాకింగ్గానో ఉంటుంది.
జాగ్రత్త. మీ వెంట పడే అబ్బాయితో మీకు పెద్ద సమస్య లేదు, వాళ్ళు ఏంటో మీకు తెలిసిపోయింది. మిమ్మల్ని ఊరికూరికే చూసే అబ్బాయిలతో మీకు సమస్య లేదు, వాళ్ళు ఏంటో మీకు అర్థమైపోయింది. లేకపోతే పనున్నా లేకపోయినా మీరు ఎటు వెళ్తే అటు వచ్చి మీకు ఎదురొస్తూ ఉంటారు ఏదో పను పెట్టుకొని. వాళ్ళతో కూడా మీకు ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు ఏంటో మీకు అర్థమైపోయింది. ఎటొచ్చి మీకు అర్థం కాని బ్యాచ్ ఒకటి ఉంటుంది, మీరు చాలా మంచోళ్ళ లిస్టులో పెట్టుకొని ఉంటారు, ఆ బ్యాచ్ తోటే ప్రాబ్లం, అక్కడి నుంచే వస్తాయి ప్రపోజల్స్. జాగ్రత్త. ఈయనకు కూడా అలాగే వచ్చినాయి. నేను మా చర్చ్లో ఒక ప్రాబ్లం వచ్చింది యూత్ మీటింగ్లో. బెంగళూరు నుంచి ఒక నవ యువకుడు వచ్చాడు. చూడ్డానికి బాగున్నాడు, నల్లటి చిన్న గడ్డం, స్మార్ట్గా ఉన్నాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నాడు, థియాలజీ చేసి వచ్చాడు. ఒక 20-30 మంది ఉన్న యూత్ మీటింగు సడన్గా 120 మంది అయిపోయారు. సో మా పెద్దలు చప్పట్లు కొట్టేశారు. నేను మా పెద్దల దగ్గరికి వెళ్ళి, బాబు జాగ్రత్త ఆయనతోటి అని చెప్పాను. మా పెద్దలు ఏమన్నారంటే, నీకు కుళ్ళు అన్నారు. సరే, మీకు ఇప్పుడు ఒళ్ళు తెలియట్లేదు అనుకో, నేను వచ్చేసాను. ఆరా తీస్తే మనవాడు చాలా అద్భుతమైన నాక్ ఫెలో, నాక్ ఉన్నటువంటి ఫెలో. గతంలో మనవాడు మా గుంటూరులోనే ఒక బైబిల్ స్టడీ నడిపాడు. ఆ బైబిల్ స్టడీలో ఒక అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో ఫస్ట్ సిస్టర్ సిస్టర్ అని స్టార్ట్ చేశాడు. బెంగళూరు కాలేజ్కి వెళ్ళి తన కాలేజ్ నుంచి ఉత్తరాలు రాసేవాడు. అప్పుడు అన్ని సెల్ ఫోన్లు ఇంత హడావిడి లేదు. ఉత్తరాలు రాసేవాడు, చెల్లి చెల్లి అనే. అలా నెమ్మదిగా చెల్లి చెల్లి అని ఉత్తరం రాస్తూ నెమ్మదిగా లావత్తు తీసేశాడు. ఈ చెల్లికి వెలిగేటప్పటికి చెల్లి పడిపోయింది. ఉన్నమాట చెప్తున్నా నేను, జాగ్రత్త. చెల్లి పడిపోయింది. చెల్లి పడిపోయి కొంత దూరం నడిచారు. ఈలోపు దేవుడు చెల్లిని పట్టుకున్నాడు. మారు మనసు పొందింది. మారు మనసు పొందంగానే ఆ అమ్మాయిది నిజమైన జెన్యున్ కన్వర్షన్ అనమాట. వెంటనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటిదాకా తప్పు అనిపించిన విషయం అమ్మాయికి ఈరోజు తప్పు అనిపించడం మొదలుపెట్టింది. ఆ అబ్బాయి ల్యాండ్ ఫోన్కి ఫోన్ చేసినా ఉత్తరం రాసినా నెమ్మదిగా విముఖత డెవలప్ అయింది ఆ అమ్మాయి మనసులో. అండ్ అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది.
మనోడికి కష్టం వేసింది. అప్పటికే మనవాడు చాలామందితో ఫ్లర్టింగ్ అంటే తెలుసు కదా మీకు, ఫ్లర్టింగ్ చేస్తూ ఉన్నాడు. ఫ్లర్టింగ్ ఎక్స్పర్ట్ మనవాడు. సరే, కౌన్సిలింగ్కి యాక్చువల్లీ ఇదంతా జరగకముందే మా దగ్గరికి వచ్చింది ఆ అమ్మాయి. మేము మామూలుగా కౌన్సిల్ చేసాము, ఆ అమ్మాయి స్టాండ్ అయింది, అంత అయిపోయింది. తర్వాత చూస్తే ఆ కుర్రాడే ఈ కుర్రాడే. ఎక్స్పెక్ట్ చేయలే. సంవత్సరం అయిపోయింది, మా పెద్దలు మాట వినలా. సడన్గా ఒక రోజున 120 మంది యూత్ మీటింగ్ రావడం మానేశారు. ఏంటి రావట్లేదని మా పెద్దలు ఆ రోజు శనివారం కూర్చొని చూస్తుంటే ఈగలు తోలుకుంటున్నారు కానీ ఎవడు రావట్లా. రెండో వారం ఎవడు రావట్లా. ఏంటంటే మనోడు ఈ 120 మందిని తీసుకెళ్ళిపోయి ఇంకొక చర్చి అద్దెకి తీసుకొని అక్కడ పెట్టేశాడు ఫెలోషిప్. అప్పుడు కాల్ వచ్చింది నాకు, ప్రకాష్ అని. ఏంటి కుళ్ళిపోతాడికి కాల్ చేశారు అన్నాను నేను. మీరు అనుకోనటువంటి కోణం నుంచి, దిశ నుంచి శోధన వస్తుంది. అతను కేవలం సంవత్సరం నడిపించాడు. ఆ తర్వాత మా చర్చిలో ఆ తర్వాత సంవత్సరాల్లో ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు లవ్ మ్యారేజెస్ జరిగిపోయినాయి. డిస్ట్రాక్ట్ అవుతామని మొత్తం స్టోరీ మీకు చెప్పట్లా. I just want to make a point. The temptations many a time come from seemingly good people. Seemingly good people. చాలాసార్లు టెంప్టేషన్స్ మంచి వాళ్ళుగా మనం భావించే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి. అపవాది వాళ్ళని వాడుకుంటాడు. బైబిల్లో ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఉంది. యేసుప్రభుకి 12 మంది శిష్యులు, అందులో క్లోజెస్ట్ ముగ్గురు ఆంతరంగిక శిష్యులు కదా. వాళ్ళు పేతురు, యోహాను, యాకోబు. నా టెంప్టేషన్ యేసుప్రభుకి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? క్లోజెస్ట్ ఫ్రెండ్ దగ్గర నుంచి వచ్చింది. అప్పుడు యేసుప్రభు వెంటనే ఏమన్నాడు? సాతానా వెనక్కి పో, జాగ్రత్త. It comes from the unexpected corner in an unexpected time. It's both sudden and shocking. అది ఆకస్మికంగా వస్తుంది, అవాక్కయ్యే విధంగా వస్తుంది అనే సంగతి మనం తెలుసుకోవాలి. The third nature of Joseph's temptation is it is sustaining. నేను అదృష్టవంతుణ్ణి, మా కాలేజీలో మా కొలీగ్ ఆ మాటతో నన్ను వదిలేసింది. కానీ పొతిఫర్ భార్య యోసేఫ్ను వదలలేదు.
ఆ తర్వాత అప్పీల్ మీద అప్పీల్, అప్పీల్ మీద అప్పీల్ చేస్తూనే ఉంది. మీరు జాగ్రత్తగా 10వ వచనం చదివితే మీకు ఆ మాట కనపడుతుంది. So it was as she spoke to Joseph day by day that he did not heed her to lie with her or to be with her. చూడండి అక్కడ ఎలా అప్పీల్ చేస్తుంది ఆవిడ? ఎవ్రీ డే ఏదో ఒక రోజు పడకపోతాడా, ఆ మాత్రం నాకు ఆ మాత్రం కెపాసిటీ లేదా, పడేయలేనా వీణ్ణి? అంతకుముందు ఆవిడ ట్రాక్ రికార్డ్ ఏంటో మనకు తెలియదు, కానీ ఆవిడకి చాలా కాన్ఫిడెన్స్ అయితే ఉంది, యోసేపుని పడేయాలనుకుంది. But Joseph's confidence was not in him but in the Lord. Yosef confidence అయితే ఆయనలో లేదు. ఆ సంగతి మనం తర్వాత చూస్తాం. గమనించండి, ఒకే టెంప్టేషను చాలాసార్లు ఒకే కోణం నుంచి మళ్ళీ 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 వస్తుంది. వద్దంటే వస్తుంది. అప్పుడు కష్టం అయిపోతుంది. బహుశా ఫస్ట్ టైం మనం నో చెప్పడము ఈజీ ఏమో కదా. కానీ భారతదేశంలో నో అంటే ఏంటి? నో అంటే ఏంటి భారతదేశంలో? ఒక ఆయన భారతీయుడు అమెరికా వెళ్ళాడంట. అక్కడ అమెరికాలో ఎవరో ఇంటికి వెళ్ళాడు, ఒక అమెరికన్ హౌస్కి వెళ్తే వాళ్ళు అడిగారండి, వాళ్ళు గబగబా వంటగదిలోంచి పాపం కొత్తగా వచ్చాడు ఇండియా నుంచి గెస్ట్ అని, ఆ చలి దేశంలో హాట్ కాఫీ తీసుకొచ్చి ఆయన ముందు పెట్టి ప్లీజ్ have coffee అని అన్నారు వాళ్ళు. అనగానే మనోడు యాజ్ ఇండియన్ స్టైల్ ప్రకారం నో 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 అన్నాడు మనోడు వెంటనే. అని ఇలా నో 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 అని ఇలా చూసేటప్పటికి ఆవిడ లేదు, కాఫీ తీసుకుని వెళ్ళిపోయింది. అయ్యో, ఎందుకంటే ఆవిడ ఇండియన్ కాదు, అమెరికన్. నో అంటే నోనే. మనోడు అనుకున్నాడు, ఇదేంటి ఇండియాలో నేను ముందు నో అనాలి కదా, తర్వాత తీసుకోండి అంటారు వాళ్ళు, మళ్ళీ మళ్ళీ నేను నో అనాలి, మళ్ళీ వాళ్ళు తీసుకోండి పర్లేదు అంటారు, అయ్యో మొహమాట పెట్టేస్తున్నారండి అని తీసుకుంటాం కదా మనం, ఇదేంటి ఇక్కడ ఇలా ఉంది? అది క్రైస్తవ దేశం, అది వేరేగా ఉంటుంది. అక్కడ నో నోయే, ఎస్ ఎస్ఏ. భారతీయులం కదా, టెంప్టేషన్స్ అప్పుడు కూడా మనం సాతానికి చాలాసార్లు నో చెప్తాం, కానీ మనం భారతీయులని తెలుసు కదా వాడికి. అరే నువ్వు నో అంటే ఎస్లేరా నాకు తెలుసు అని మళ్ళీ వస్తాడు అనమాట. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకోసారి అడుగుతాడు, కాఫీ కావాలా? మళ్ళీ నువ్వు నో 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 అంటావు అనమాట.
అందుకని చాలాసార్లు టెంప్టేషను మళ్ళీ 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 వస్తుంది నీ ముందుకి. నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ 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 అదే స్థాయిలో నో చెప్పడం నేర్చుకోవాలి. జాగ్రత్త. యోసేపు జీవితాన్ని చూసినప్పుడు ఆయనకు వచ్చిన టెంప్టేషన్ దీన్ని బట్టి చూస్తే సామాన్యమైంది కాదని మనకు అర్థమవుతుంది. యోసేపు ఏదో ఒక్కసారి అడిగితే నో చెప్పిన విషయం కాదు ఇది. ఉదయం లేస్తే ఆయన ఎక్కడుండాలి? వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, అమ్మగారి కనుల ముందే ఉండాలి. పాపం అమ్మగారి ఈయన మీద ఎప్పటి నుంచి కన్నేస్తున్నారో మీరు జాగ్రత్తగా కానీ చూస్తే ఆ మాటలు కూడా ఉన్నాయి. ఆమె చాలా కాలము నుంచి ఆయన్ను చూస్తూనే ఉందట. అందుకనే అప్పీల్ చాలా స్ట్రాంగ్గా ఉంది. లేడీస్ తొందరగా నిర్ణయానికి రారు, ఒకసారి వచ్చారంటే తొందరగా అందులోంచి పోరు. మగ పిల్లలు అలా ఉండరు, వాళ్ళు పాపం తొందరగా కమిట్ అయిపోతారు, తొందరగా మళ్ళీ కమిట్మెంట్లోంచి బయటకు వచ్చేస్తారు. పాపం యోసేపు మీద మనసు పడిందంటే పాపం ఎప్పటి నుంచో పడి ఉంటుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ మహిళ కాబట్టి నేను ఆవిడ మనసును అర్థం చేసుకోగలను. భారతదేశంలో మహిళ ఎక్కువ కదా. అంటే ఎంత స్ట్రాంగ్గా ఆవిడ టెంప్టేషన్ ఉందో మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అందుకనే మాటి మాటికి అడగడం కాదు, ప్రతిరోజు అడిగింది. It was sustaining. ఒక ఆనవాయితీగా పరిణమించింది యోసేపుకి sexual temptation. And the fourth nature of his temptation, నాలుగవ స్వభావము లక్షణం ఏమిటంటే ఆయన టెంప్టేషన్ లక్షణం మీకు 11వ వచనం నుంచి 16వ వచనం దాకా మీరు చూస్తే మీకు కనపడుతుంది. It was strategic. అది చాలా వ్యూహాత్మకంగా ఉంది, చాలా కన్నింగ్గా ఉంది, చాలా జిత్తులు మారితనంతో కూడుకున్నదిగా ఉంది, మంచి ప్లానింగ్ ఉంది దాని వెనక. మీరు జాగ్రత్తగా చూస్తే, ఆ వచనాల్ని మీరు జాగ్రత్తగా చదివితే ఆమె కూడా ఒక మంచి అవకాశం కోసం చూస్తుంది. రోజు అప్పీల్ చేయడం కాకుండా రోజు మనోడు నో చెప్తా ఉంటే ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తూ ఉంది. ఒక పెద్ద పథకం వేసింది. ఒకవేళ పడితే పడతాడు, పడకపోతే ఇంకో విధంగా మనం చేయొచ్చు. ఆవిడ దగ్గర ప్లాన్ ఏ ఉంది, ప్లాన్ బి కూడా ఉంది. ప్లాన్ ఏ వర్కౌట్ అవ్వాలా, పాపం ప్లాన్ బి వర్కౌట్ అయింది, మనోడు జైలుకి వెళ్ళిపోయాడు. వెరీ స్ట్రాటజిక్, చాలా వ్యూహాత్మకంగా ఉంది.
కొన్నిసార్లు టెంప్టేషన్ చాలా వ్యూహాత్మకంగా ఉంటుంది. నేను పిహెచ్డి చేయలేదు, కానీ చాలామంది పిహెచ్డీస్కి హెల్ప్ చేశాను టాపిక్స్ సెలెక్ట్ చేసుకోవడంలోనూ, లేకపోతే వాళ్ళ లాంగ్వేజ్ని కరెక్ట్ చేసి పిహెచ్డికి కొన్ని అంటే సైటేషన్స్ అని, కొన్ని పద్ధతులని, చాప్టర్ డివిజన్ అని ఉంటుందన్నమాట. Because I'm skilled in language and communications, both in writing and speaking. నా సబ్జెక్ట్ అది కాబట్టి చాలామందికి హెల్ప్ చేశాను. దానికి పే చేయాలి యాక్చువల్గా అయితే ప్రొఫెషనల్గా. ఒక ఫ్రెండ్ అడిగాడు కదా అని నేను ఆ ప్రాజెక్ట్ తీసుకున్నాను. 12 పిహెచ్డీస్కి నేను హెల్ప్ చేస్తే ఈ మధ్యలో హెల్ప్ చేసిన వాళ్ళు పాపం ఆ పిహెచ్డీస్ తీసుకొచ్చిన వాడి దగ్గర డబ్బులు తీసేసుకున్నారు. అతనేమనుకున్నాడంటే నేను తీసుకున్నాను అనుకున్నాడు. ఒక ముస్లిం అతను. ఒక రోజున ఒక ముస్లిం లేడీని వాళ్ళ లెక్చరర్ని పంపించాడు మా ఇంటికి. నాకెందుకో తట్టి ఆమెను బయట వరండాలో కూర్చోబెట్టి పనిచేసి సీడీ ఇచ్చేశాను. ఆవిడ అసలు నాకు పరిచయమే లేదు. మెట్లు దిగి వెళ్ళిపోతూ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టుగా బాయ్ చెప్తుంది. నాకేంటో అనుమానం వచ్చిందనమాట, ఇదేంటి ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు బాయ్ చెప్తుంది ఏంటి, సరేలే అనుకొని లోపలికి వచ్చేసాను. మళ్ళీ ఇంకోసారి she came again. మూడోసారి ఏం చేసిందంటే, అప్పుడు కూడా బయటే కూర్చోబెట్టాను. మూడోసారి కాల్ చేయడం మొదలుపెట్టింది నెమ్మదిగా. And one day she proposed and then I rejected. ఆ తర్వాత ఒక 15-20 రోజులు అయిన తర్వాత ఆవిడ ఫోన్ చేసి ఏడవడం మొదలుపెట్టింది. సార్ I'm sorry, మీరు ఎవరో తెలియక నేను ఈ పిచ్చి పని చేశాను. యాక్చువల్గా నేను సీడీల కోసం రాలేదు సార్, మా సార్ మిమ్మల్ని ట్రాప్ చేయమని పంపించారు. లోకం చాలా భయంకరమైంది. దేవుడి విజ్డమ్ మీకు లేకపోతే చాలా ఘోరాలు జరిగిపోతాయి, చాలా ఘోరాలు జరిగిపోతాయి. టెంప్టేషన్, అపవాది తీసుకొచ్చేటువంటి శోధన చాలాసార్లు వ్యూహాత్మకంగా ఉంటుంది, బోయవాడి వలలా ఉంటుంది, చిక్కుకుపోతాం. ఈవిడిది కూడా అలాగే ఉంది. అన్నీ రెడీ చేసేసుకుంది. ఈరోజు దొరికాడు రా యోసేపు అనుకుంది. ఎంత వ్యూహాత్మకంగా చేసిందంటే ఆ రోజు పని వాళ్ళందరికీ బహుశా ఆమె చిట్టి ఇచ్చేసిందేమో, మనకు తెలియదు.
అంతే, సెలవు పెట్టారు. ఎందుకు సెలవు పెట్టారో మనకు తెలీదు. ఆ రోజు ఎవరు పని వాళ్ళు రాలా. అండ్ మన అయ్యగారేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ యోసేపు ఒక్కడే మిగిలిపోయాడు. ఇప్పుడు చూద్దాం అనుకుందనమాట. Very strategic. చాలాసార్లు మనం అనుకుంటాం పాపం ఆడవాళ్ళకి బుర్ర ఉండదని. నిజంగానే కొన్నిసార్లు బుర్ర లేనట్టుగా ప్రవర్తిస్తారు వాళ్ళు. కానీ బుర్ర ఉపయోగించారంటేనా నీ బుర్ర పనికిరాదు. భయంకరమైన స్ట్రాటజీ. అందుకనే మనం ఎలా ఉండాలి? శోధనని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. కొన్నిసార్లు పక్కనున్న స్నేహితుడి ద్వారానే మనం ఉరిలో చిక్కుకుపోతాం, ఉరిలో చిక్కుకుపోతాం, చెప్పలేం. ఒక విశ్వాసి ఎప్పుడు అపవాది ఉరిలో చిక్కుకుపోతాడో చెప్పలేం. You need to be very very careful. వెన్నుపోట్లు పొడుస్తారు. You need to be very very careful.